హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే పదిహేనేళ్లు నిండిన మహిళలందరికీ కూడా ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మహిళా సాధికారతకు పెద్దపీట వేస్తున్న పథకాలలో డ్వాక్రా పథకం కూడా ఒకటి. ఈ పథకం ద్వారా మహిళలు సొంతంగా ఏదైనా వ్యాపారం నిర్వహించుకునేందుకు బ్యాంకులు అయితే రుణాలైతే మంజూరు చేస్తున్నాయి. అయితే ఇప్పటికే డ్వాక్రా గ్రూపుల్లోనే మహిళలకు బ్యాంకు నుంచి లోన్లను పొందుతున్నారు. అయితే డ్వాక్రా గ్రూపు మహిళలకు వడ్డీ లేని రుణాలను మంజూరు చేస్తామని ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఇక దీనిలో భాగంగానే వారికి వడ్డీ లేకుండా ఐదు లక్షల వరకు బ్యాంకు లింకేజీ ద్వారా రుణాలను మంజూరు చేస్తున్నారు. ఇక స్వయం ఉపాధిని పెంపొందించడం కోసం వ్యవసాయ, వాణిజ్య, చిన్న తరహా పరిశ్రమల అభివృద్ధికి ఈ నిధులు మహిళలకు ఎంతో ఉపయోగపడతాయి. డ్వాక్రా గ్రూప్ మహిళలకు ఉచితంగా బీమా కల్పించడంతో పాటు సులభంగా రుణాలు పొందే అవకాశం కూడా కల్పిస్తున్నారు. దీంతో కొత్తగా గ్రూపులను ఏర్పాటు చేసుకునేందుకు మహిళలు ఆసక్తి కనబరుస్తున్నారు. అలాంటి వారికి ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. కొత్తగా డ్వాక్రా సభ్యులుగా చేరిన వారికి ఆరు నెలలు పూర్తయిన తర్వాత ఐదు లక్షల వరకు బ్యాంకు రుణం అయితే లభిస్తుంది. అంటే ఒక డ్వాక్రా గ్రూపులో పది మంది సభ్యులు ఉంటే గ్రూపుల్లోనే సభ్యులకు ఒక్కొక్కరికి యాభై వేల చొప్పున రుణాన్ని అందిస్తారు. వీటిని బ్యాంకులకు గడువు తేదీలోగా చెల్లిస్తూ ఉంటే కాలానికి అనుగుణంగా డ్వాక్రా గ్రూపు లింకేజీ రుణ పరిమితి పెరుగుతుంది. ఇలా ఇరవై లక్షల వరకు రుణాలు పొందే అవకాశం ఉంటుంది. ఈ రుణాలు పొందాలంటే బ్యాంకుకు వాయిదాలను ఖచ్చితంగా గడువులోగా చెల్లించాలి. వీటితో పాటు నెల నెల పొదుపు కూడా చెల్లించాలి. పొదుపు కోసం కూడా ఒక్కొక్క గ్రూపు ఒక్కొక్క అకౌంటును నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఇక రుణ వాయిదాలను చెల్లించడంలో కూడా నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. ఇక పేదరిక నిర్మూలన లక్ష్యంగా గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ కొత్త కార్యవర్గాల ఏర్పాటుకు శ్రీకారం చుట్టింది. మొదట గ్రామ స్థాయిలో, ఆ తర్వాత మండల స్థాయిలో కార్యవర్గాలను ఏర్పరిచి డ్వాక్రా సంఘాలను మరింత మెరుగుపరచనుంది. గ్రామాల్లో ఈ ప్రక్రియను మార్చి పన్నెండు నాటికి పూర్తి చేయనుండగా అదే రోజు మండల స్థాయి కార్యవర్గాలను ఎన్నుకుంటారు. ఇక మహిళా స్వయం సహాయక సంఘాల్లో సభ్యత్వానికి కనీస వయసును పద్దెనిమిదేండ్ల నుంచి పదిహేనేళ్లకు కుదిస్తూ ఇటీవల తెలంగాణ కాబినెట్ భేటీలో నిర్ణయం తీసుకున్నారు. అలాగే డ్వాక్రా సంఘాలలో కొనసాగించడానికి గరిష్ట వయసును అరవై ఏండ్ల నుంచి అరవై ఐదేండ్లకు పెంచారు. ఇక దీని ద్వారా డ్వాక్రా గ్రూపుల్లో పెద్ద సంఖ్యలో యువతులు చేరేందుకు అవకాశమైతే ఉంటుంది.